Nammika ఛానల్కి స్వాగతం అండి. చంద్రవంకలు జ్యూసీ జ్యూసీగా స్వీట్. ఒక కప్పు మైదా, ఒక కప్పు గోధుమ పిండి వేసి జల్లించుకోవాలి. హాఫ్ స్పూన్ బేకింగ్ పౌడర్, చిటికెడు సాల్ట్ వేసి పిండి జల్లించుకోవాలండి. బాగా మిక్స్ చేసేసి వేడి వేడి ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవాలండి, చేయి కాలుతుంది. తర్వాత స్పూన్ తీసేసి చేత్తో కలిపేసి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి మాదిరిగా కలుపుకోవాలండి. కలిపిన పిండి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. రెండు కప్పుల పిండికి కప్పున్నర బెల్లం వేసి కప్పు పావు వాటర్ పోసి పాకం పట్టుకోవాలండి. నీ కరెక్ట్ కొలతలతో చెప్తున్నాను ఫ్రెండ్స్. పాకం తిక్కిగా గులాబ్ జామున్ పాకం వస్తే సరిపోతుందండి. ఇలా స్ట్రైన్లో పోసేసుకుని వడపోసేసుకోవాలి. పాకం దించేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు పిండి అయితే హాఫ్ అన్ అవర్ అయిందండి నానబెట్టుకుని ఇలా రెండు చపాతీలుగా డివైడ్ చేసుకోవాలి. అంచు ఉన్న ఒక గిన్నె తీసుకుని ఇలా చపాతీని ఇలా మనం చంద్రవంకలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై బాండి పెట్టి అందుట్లో ఆయిల్ వేసి ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. అవి పాకంలో వేసుకోవాలి.